Hi friends, exercise చేయకుండా వెయిట్ లాస్ సాధ్యమేనా? ఈ మాటకి ఎక్స్పర్ట్స్ చెప్పే సమాధానం అయితే నో. సో ఈ వీడియోలో దీని గురించిన కొంత సమాచారాన్ని తెలుసుకుందాం. Welcome to Rudra T V. అవును, మీరు విన్నది నిజమే. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే వెయిట్ లాస్ అనేది ఎక్సర్సైజ్ లేకుండా సాధ్యం కాదు అని. ఇప్పుడు మీరు అనొచ్చు, నేను చాలా మందిని చూశాను, వాళ్ళు ఏ ఎక్సర్సైజ్ చేయకుండానే చాలా వెయిట్ లాస్ అయ్యారు అని. ఎస్, మీరు చెప్పింది నిజమే. వాళ్ళు వెయిట్ లాస్ అయ్యారు, కానీ ఫ్యాట్ లాస్ కాదు. ఫ్యాట్ లాస్కి వెయిట్ లాస్కి చాలా తేడా ఉంటుంది. మీరు ఫ్యాట్ లాస్ డైట్లో ఉన్నప్పుడు, అంటే తక్కువ క్యాలరీస్ తింటున్నప్పుడు మీ బాడీకి ఇన్కమ్ తగ్గిపోతుంది. ఉదాహరణకి మంత్లీ మీ ఇంటి ఖర్చు ఒక యాభై వేలు అవుతుందనుకోండి. మీ మంత్లీ ఇన్కమ్ వచ్చి ఒక డెబ్భై వేలు ఉందనుకోండి. ఒక కొంత సమయం కోసం మీ ఇన్కమ్ యాభై ఐదు వేలకు తగ్గిందనుకోండి. అప్పుడు కూడా మీరు మంత్లీ యాభై వేలు ఖర్చు చేసేస్తారా? నో, ఖర్చుల్ని తగ్గించుకుంటారు, అంతే కదా. అదేవిధంగా ఎప్పుడైతే మన బాడీకి క్యాలరీస్ తగ్గించామో మన బాడీ కూడా తన ఖర్చుల్ని తగ్గించేస్తుంది, అంటే మెటబాలిజంని తగ్గించేస్తుంది. మెటబాలిజం తగ్గినప్పుడు బాడీలో మొదటగా వచ్చే మార్పు మజిల్ తగ్గిపోవడం. మీరు ఒక పది కేజీలు వెయిట్ తగ్గితే అందులో నాలుగైదు కేజీలు మజిల్ కానీ తగ్గిపోయిందంటే అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. పైగా మీరు మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే మజిల్ తగ్గిపోవడం వల్ల మీ మెటబాలిజం రేట్ బాగా పడిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు వెయిట్ లాస్ కాదు ఫ్యాట్ లాస్ అవ్వాలి అని మాత్రం అనుకుంటే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ని మీ డైలీ రొటీన్లో యాడ్ చేయాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయటం వల్ల మీ బాడీకి వెళ్ళే సిగ్నల్స్ ఎలా ఉంటాయంటే, మజిల్తో ఇప్పుడు మనకి అవసరం ఉంది, ఎనర్జీ అవసరమైతే మనం ఫ్యాట్ నుంచి తీసుకుందాం అన్నట్టు ఉంటాయి. సో లో క్యాలరీ డైట్తో పాటు మీరు ఎక్సర్సైజ్ని యాడ్ చేసుకోవడం వల్ల అవసరమైన ఎనర్జీని బాడీ ఫ్యాట్ నుంచి తీసుకుంటుంది. అలా అవసరం లేదు, నేను వ్యాయామం లేకుండానే బాగా బరువు తగ్గాను అనుకుంటే మాత్రం మీరు బరువుతో పాటు ఆరోగ్యాన్ని కూడా తగ్గించుకుంటున్నట్టే లెక్క. దాంతోపాటు మజిల్ తగ్గిపోతుంది, స్కిన్ క్వాలిటీ తగ్గిపోతుంది, జుట్టు కూడా రాలిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, వ్యాయామం అనేది చాలా ముఖ్యం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.